బాల్యం మనకు బడికి పంపింది. ఆ బాల్యం నుండి యవ్వనం కాలేజీకి పంపింది. కాలేజీ నుండి విద్యార్థి దశ అయిపోయిన తర్వాత ఉద్యోగం కోసం వేటాడు అని చెప్పింది. ఆ ఉద్యోగం పెళ్లి చేసుకొని స్థిరపడు అని చెప్పింది. ఆ ఉద్యోగం నిరుద్యోగ సమస్య అయితే కొన్ని జీవితాలు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. కాబట్టి ఏదో ఒక విధంగా తమ తమ జీవితాన్ని ఒక బిజినెస్ రూపంలోనో, ఒక చేతి కళాకారుల రూపంలోనో, లేదంటే ఏదో ఒక నైపుణ్యాన్ని మన జీవితానికి అంకితం చేసే విధంగా మీ భవిష్యత్తును ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని Mahajana Rashtra Samithi తెలియజేస్తాను.